అమరావతి నిర్మాణ పనులపై మున్సిపల్ మంత్రి నారాయణ సమీక్ష చేశారు. సీఆర్డీఏ, ఏడీసీ ఇంజనీర్లతో పనుల పురోగతిపై మంత్రి కూలంకషంగా చర్చ చేశారు. సమావేశానికి హాజరైన CRDA, ADC engineer in chief Gopalakrishna Reddy ఆయా పనులు పర్యవేక్షిస్తున్న ఈఈలు అమరావతిలో జరుగుతున్న భవనాల నిర్మాణాలు, రోడ్లు, ఇతర పనుల వివరాలు అడిగి తెలుసుకున్న మంత్రి కార్మికులు ఉపయోగిస్తున్న మిషనరీ గురించి వివరాలు తెలుసుకున్నారు. వర్షాకాలంలో కూడా పనులు జాప్యం లేకుండా అవసరమైన ప్రణాళికలతో ముందుకెళ్లాలని మంత్రి సూచన చేశారు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.